అన్యాయం జరిగింది న్యాయం చేయండి అని. ఆ చీరల జాకెట్లు అడగట్లా, మామిడి పళ్ళు అడగట్లా, దుప్పట్లు అడగట్లా.
కాదు లక్ష్మణ్, నా పాయింట్ ఏంటంటే మీ సరే సరే వినండి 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 వినండి
అలా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మా భూములు కబ్జా అవుతున్నాయి, మాకు కరెంట్ లేదు, మాకు ఎలక్ట్రిక్, మాకు ఇవి లేవు, అవన్నీ కూడా అడుగుతూ ఉంటాం. పట్టించుకోకుండా pawan kalyan గారు 10 మందికి చీరలు ఇచ్చాడు, pawan kalyan 10,000 మందికి జాకెట్లు ఇచ్చాడు.
సరే సరే ఓకే లక్ష్మణ్ లక్ష్మణ్ కరెక్టే అన్ని. సరే సరే అబ్బా, మీరేమిచ్చారు?
ఏం దరిద్రం అండి, మాకు అర్థం కావట్లేదు
5 సంవత్సరాలు ఉన్నారు కదా, గిరిజనులకి ఏం చేశారు?
సార్.
ఏమి సంరక్షించారు రాష్ట్రాన్ని?
సార్ మెడికల్ కాలేజీలు, గిరిజన మెడికల్ కాలేజీలు సార్ వినాలి సార్.
అది కదా వాళ్ళు అడిగేది.
1500 కోట్లు పెట్టి 2 గిరిజన మెడికల్ కాలేజీలు, ఒకటి పార్వతీపురం, ఒకటి ఇక్కడ చూడండి సార్, మేము కట్టాం సార్. మెడికల్ కాలేజీలు మేము కట్టాం సార్.
మెడికల్ కాదు కాదు ఇప్పుడు ఓకే ఓకే మీరు చెప్పినట్టే వినండి, మెడికల్
ఎక్కడ కట్టారు?
ఏం మాట్లాడతారు సార్, వినండి సార్.
కాలేజీలు కడితే గిరిజనులకి కడుపు నిండా అన్నం దక్కినట్ట?
సార్ వినండి, అక్కడ మెడికల్ అసలు ఏం కావాలి సార్?
ఎక్కడ కట్టారండి వాళ్ళు?
ఒక సాధారణమైన ఒక సగటు మనిషికి ఏం కావాలంటే విద్యా వైద్యం కావాలి సార్.
సాక్షి టీవీలో కట్టుంటారులే.
ఆ రెండు మేము కల్పించాం సార్, విద్యా వైద్యం కల్పించాం. ఆ ప్రతి ఇంటికి కూడా విలేజ్ క్లినిక్లు పెట్టాం సార్.
Okay ఓకే
గిరిజన ప్రతి తాండాలు కూడా విలేజ్ క్లినిక్లు పెట్టాం.
okay Vamsi Vamsi
24 గంటలు అక్కడ నర్సు doctor ఉండేటట్టుగా వాళ్ళకి సదుపాయాలు అందించాం.
okay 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 Lakshman Lakshman wait. Vamsi, ఏంటి వాళ్ళు అంత అద్భుతంగా రాష్ట్రాన్ని చేస్తే మీకు 164 సీట్లు ఇస్తే మీరు ఎందుకు చేయలేకపోతున్నారు?
మరి మేమేం చేస్తాం అంటారంటే నాకు అర్థం కావట్లా సార్.
ఒక నిమిషం ఒక నిమిషం లక్ష్మణ్. వంశీ, వాళ్ళు అంత అద్భుతంగా చేస్తే మీరు ఎందుకు దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారు?
సార్ ఇప్పుడు అదే సార్, ముందుగా లక్ష్మణరావు గారు గిరిజనుల అత్యాచారాలు ఏదేదో చెప్పాడు. గిరిజనుల స్థలాలు కబ్జా చేశారు, గిరిజనులు అవి చేశారు. గత 5 సంవత్సరాల్లో జరిగినవన్నీ సోదరుడు లక్ష్మణరావు గారు చెప్పారు. అవన్నీ అరికడతామని pawan kalyan గారు చెప్పారు. ఇప్పుడు అవన్నీ లేవు. ఆ గిరిజనుల మీద అత్యాచారాలు లేవు, గిరిజన స్థలాలు కబ్జాలు చేయటాలు లేవు. అనంతబాబు లాంటి ఒక నియంత కింద ఇన్ని రోజులు వాళ్ళందరూ కూడా అరకు పాడేరు ప్రాంతం వాళ్ళందరూ కూడా ఇబ్బందులు లేవు, అవన్నీ ఏం లేవు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు చాలా ప్రశాంతంగా బతుకుతున్నారు. ప్రశాంతంగా బతుకుతున్నటువంటి గిరిజనులకి pawan kalyan గారు ఆయన ప్రేమతో ఆయన పండించుకున్నటువంటి మామిడి పళ్ళు కావచ్చు, చెప్పులు కావచ్చు, దుప్పట్లు కావచ్చు పంచుతున్నారు, తప్పులేదు. ఈయన మెడికల్ కాలేజీల గురించి చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజీలు బిల్డింగ్లు కడితే సరిపోదు సార్. ఆ మెడికల్ కాలేజీ ఎక్విప్మెంట్లు కావచ్చు, పర్మిషన్లు కావచ్చు, అవన్నీ తెచ్చుకోవాలి. అవన్నీ కూడా తెచ్చుకోకుండా ముందు బిల్డింగ్లు కట్టేసి మెడికల్ కాలేజీలు కట్టేసామని. ఇప్పుడు నేనున్నాను సార్, మా అమ్మాయి ఉంది సార్, చిన్నపిల్ల, 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల పిల్లకి 8 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఏ అయితే బట్టలు కావాలో అవన్నీ ఇప్పుడే కొనుక్కొని పెట్టుకోరు సార్.
వర్మ గారు వన్ సబ్మిషన్ అండి. వర్మ గారు
పర్మిషన్లు తెచ్చుకోవాలి, అవన్నీ తెచ్చుకోవాలి.
వంశీ ఒక్క నిమిషం, వంశీ వంశీ
అవన్నీ ఏం లేకుండా మెడికల్ కాలేజ్
వన్ సబ్మిషన్ అండి.
వంశీ ఒక్క నిమిషం, ఏదో అడుగుతున్నాడు.
కట్టేసాం. వినండి లక్ష్మణరావు గారు మాట్లాడారు కదా, చెప్పారు కదా, ఆగండి వినండి.
సరే సరే, ఏదో తనకేదో
ఏ పర్మిషన్ లేకుండా ఇప్పుడు పర్మిషన్
వంశీ గారు మీకు ఒక మాటే, మీరు అన్నదానికి ఒక మాట మీరే మాట్లాడండి.
సరే సరే విను వంశీ
వ్యవస్థ ఏమీ లేకుండా మెడికల్ కాలేజీలు
వంశీ గారు మీరే మాట్లాడండి, ఒకే ఒక మాట
వంశీ
కట్టేసాం.
అంటున్నా. మీకు ఒక ప్రశ్న అండి, మీకు ఒక ప్రశ్న నా ద్వారా.
వంశీ వంశీ సరే ఒకసారి వినండి ఏం చెప్తున్నారు.
మీరు అన్నారు కదా పర్మిషన్ లేకుండా మెడికల్ కాలేజీలు కట్టారండి. అన్ని పర్మిషన్లతో అన్ని రకాలుగా మెడికల్ కాలేజీ పులివెందుల్లో కడితే 50 సీట్లు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజ్ సీట్లు ఇస్తే ఎందుకంటే మాకు వద్దని చెప్పి ఎందుకు లాక్రాసిన పవన్ చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి దేనికి రాశారు సార్ మీరు?
బ్రదర్, పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి నువ్వు గూగుల్ పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి
దేనికి రాశారు? మెడికల్ కాలేజ్ సీట్లు దేనికి రాశారో వద్దండి,
సరే సరే, okay okay.
Pulivendula medical college
Laxman Laxman Laxman
దానికి సమాధానం చెప్పబోయా నువ్వు.
brother, ఎందుకు అరుస్తావు? ప్రశాంతంగా మాట్లాడుతూ నువ్వు చెప్పావు, నేను చెప్పొద్దా సమాధానం?
Laxman అయిపోయింది కదా, మీరు పాయింట్ చెప్పారు కదా, వినండి.
పులివెందుల మెడికల్ కాలేజీ గురించి మీకు తెలియదేమో మొత్తం కూడా, ఒకసారి గూగుల్ చేయండి, ఏం తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ పర్మిషన్ 50 ఇచ్చారు సీట్లు, కరెక్టే పులివెందులకి. కానీ అక్కడ మౌలిక సదుపాయాలు ఉన్నాయా, ఏమున్నాయి పులివెందుల మెడికల్ కాలేజీలో ఎందుకు వద్దన్నారో ఒకసారి గూగుల్ చేయండి, తెలుస్తుంది.
Right, okay.
నేను చేయమని పంపిస్తాను.
ప్రైవేట్ పరంగా అమ్ముకోవడానికండి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి లబ్ధి చేకూర్చడానికి మీరు ప్రైవేట్ లబ్ధి ఏవైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాళ్ళకి అమ్ముకోవడానికి, వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి మీరు వెనక రాశారు.
మీరు చెప్తే ఎలా సరిపోద్ది?
అంటే బడుగు బలహీన వర్గాల్లో ఎవరు డాక్టర్లు అవ్వకూడదు, పేద బడుగు బలహీన వర్గాల్లో ఎవరు డాక్టర్ అవ్వకూడదు, గవర్నమెంట్ డాక్టర్స్ అవ్వాలి.
ఇవన్నీ జనాలు లక్ష్మణరావు గారు, మీరు చెప్పే మాట్లాడితే నమ్మటానికి లేదంట, మీరు చెప్పే మాట్లాడితే నమ్మటానికి లేదంట.
మీరేమో ప్రైవేట్ సంస్థలకి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి దారితీతంగా అప్పరంగా అప్పచెప్తారు. మీరు
ఏంటి సార్ ఇది వర్మ గారు?
ఏం మాట్లాడతారు?
మీరు మాట్లాడితే మీరు వాస్తవాలు చెప్తే పోలీస్ అంటాడు, ఏంటిది, what is this?
Laxman Laxman Laxman
వినమనండి సార్. ఇప్పుడు కృష్ణారావు గారు కూడా ఇందాక ఒక మాట అన్నారు సార్, కృష్ణాంజనేయులు గారు, అందరూ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ గొర్రెలాగా వాడుతున్నారు అని చెప్పేసి కృష్ణాంజనేయులు గారు కూడా ఒక మాట అన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ గొర్రెలే, కానీ మా పార్టీ కార్యకర్తలు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే నిలదీస్తారు సార్.
అంటే పెద్ద గొర్రెలు మీరు, కొండ గొర్రెలు మీరు.
Wait wait
ఎవరికి భయపడరు
TDP Janasena పార్టీ వైఎస్ఆర్ ఉన్నారు కొండ గొర్రెలు.
Laxman, cross talk వద్దు. ఎందుకా కామెంటరీ? వెయిట్ వెయిట్ వెయిట్, ఎందుకు క్రాస్ టాక్ చేస్తారు?
సార్, ఫ్రస్ట్రేషన్
ఎలాగంటే సార్, ఎలాగ ఎలా చేస్తారు సార్ మీరు?
అర్థం కావట్లేదు అది. Wait wait wait, okay okay.
వర్మ గారు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కొండంటే అంతగాని మీరు.
లేదు పర్సనల్గా వెళ్ళదు, పాయింట్లోకి రా. వంశీ వంశీ వంశీ, పర్సనల్గా వద్దు, పర్సనల్గా ఎవరో వెళ్ళకండి. Wait wait. ఏంటి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు కాదు వంశీ, సరే వంశీ వంశీ,
వర్మ గారు ఇందాక కృష్ణాంజనేయులు గారు అన్నమాటే అన్ని పార్టీల సోషల్ మీడియా కార్యకర్తల్ని ఆ పార్టీ నాయకులు గొర్రెలాగా వాడుకుంటున్నారని అన్నారు.
సరే వంశీ వంశీ, చంద్రబాబు నాయుడు గారు తూగో పర్యటన
కానీ అవును,
ఏమున్నాయా అక్కడ ఇబ్బందులు?
ఏమున్నాయి సార్ ఇబ్బందులు ఏముంటాయి? ఆయన గతంలో ఈ ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు, గత ముఖ్యమంత్రి గారు ఏ పర్యటనకి వెళ్ళాలా, అన్ని ఆఫీసులు చేసుకుని ఈయన జిల్లా ఈయన.